శ్రీరామ్, నేను LAWYER Prasad Motla. రేపు సెప్టెంబర్ 7వ తారీఖున మనకి వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి అంటే మనకి వీధి వీధిన కూడా వినాయక మండపాలు ఏర్పాటు చేసి నవరాత్రులు ఉత్సవాలు చేసి తర్వాత అనుపోత్సవం చేస్తాం. ఇప్పుడు చాలా ఎక్కువ మంది మన హైందవ ధర్మం మరింత బలపడాలి, మన సనాతన సాంప్రదాయం భవిష్యత్తులో కూడా ఉండాలనే ఆలోచనతో ఉన్నారు. కానీ ఈ యొక్క వినాయక నవరాత్రోత్సవాలు చేయడానికి తగినంత సహకారం అయితే మన హైందవ సోదరులు అందించట్లేదు. ముఖ్యంగా చిన్నపిల్లలు వినాయకుణ్ణి ప్రతిష్ఠించి అనుపోత్సవం చేద్దాం అనుకుంటే పెద్దలుగా ఖచ్చితంగా మనం వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలి. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఈ చిన్నతనం నుంచి వాళ్ళలో ఉన్నటువంటి ఈ ఉత్సాహాన్ని మనం ప్రోత్సహించినట్లయితే భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా మన హైందవ ధర్మం బలపడుతుంది. అలాగే మన జీవనోపాధి కూడా బాగుంటుంది. జై శ్రీరామ్.